నోనో అధ్యక్ష కాంట్రవర్సీ క్రియేట్ చేస్తున్నారు గౌరవ సభ్యులు ఇది కరెక్ట్ కాదండి నోనో ఏమనుకోబోతాం మాకు చెప్తున్నాం కరీకులంలో రాజకీయాలు తీసుకురాదండి కరికులంలో రాజకీయాలు తీసుకురాదు ఎక్కడ తీసుకొచ్చారండి సాఫ్రనైజేషన్ ఎక్కడ జరిగింది కరికులం ఎక్కడ జరిగిందండి ఎక్కడ జరిగిందని అడుగుతున్నా ఏంటంటే మాకు కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయండి సార్ నాకు అర్థం అవట్లేదు అందుకే అడుగుతున్నా కొత్త పార్టీ పెట్టారు హౌ ఇస్ ద సఫ్రనైజేషన్ సర్ సర్ హౌ చాలా వరకు ఎక్కడ కడ దిక్కు సార్ హిందూ గాడ్లని హిందూ మతాలని ఇ అన్ని రకరకాలు పెట్టారు సార్ దాంట్లో గౌరవ సభ్యులు నేను కొంచెం వనో వన్ సెకండ్ నో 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 కరెక్ట్ కాదు అధ్యక్ష రాష్ట్రాన్ని హౌస్ ని తప్పుదారి పట్టిస్తున్నారు అధ్యక్ష ఒక మాట చెప్తున్నా కులం మతం ప్రాంతం అతీతంగా పిల్లలందరూ బాగా చదువుకోవాలని కోరుకునే వ్యక్తులు మనందరం కానీ కావాలని అక్కడ మీరు మతాన్ని తీసుకొచ్చి చదువుల్లో చాలా పొరపాటు చేస్తున్నారు ఒక్క అండి ఒక్క అండి మీరు గతంలో ఇచ్చిన డిక్షనరీలో దేవుడు అర్థం ఏముందండి గతంలో మీరు ఇచ్చిన డిక్షనరీలో మీరు మొన్న లేరు హౌస్ నుంచి మీరు మళ్ళీ అవుట్ అయ్యారు మొన్న మీరు డిక్షనరీలో మీరు మీ మీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు డిక్షనరీలో దేవుడు అనే అర్థానికి ఆన్సర్ చదవరు సార్ ఒక్క నిమిషం సార్ ప్లీజ్ ఆన్సర్ మై క్వశ్చన్ ప్లీజ్ అండర్స్టాండ్ ప్లీజ్ ఆన్సర్ మై క్వశ్చన్ సార్ సార్ మీరు ఇచ్చిన డిక్షనరీలో ఇస్లాం గురించి మాట్లాడారు దేవుడు అంటే ఇస్లాం గురించి మాట్లాడారు ఇంకో పక్కన క్రిస్టియానిటీ గురించి మాట్లాడారు హిందూ గురించి ఎక్కడ మాట్లాడలేదు అధ్యక్ష మన ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత దేవుడు అందరి వారు ఇస్లాం ఉండొచ్చు క్రిస్టియన్ అయి ఉండొచ్చు హిందూ అయి ఉండొచ్చు అందరి వాడని మేము పెట్టాం అధ్యక్ష నేను ఎక్కడ తీలేదే సో దయచేసి నోనో అధ్యక్ష అనవసరమైన కాంట్రవర్సీ రేపుతున్నారు తప్ప ఒక నిమిషం అధ్యక్ష ఇన్ వాట్ వే కరిక్యులం ఇస్ రిలేటెడ్ టు దిస్టియన్ నోను ఒక్క నిమిషం సార్ మీరు ఇన్ వాట్ వే ఇట్ ఇస్ రిలేటెడ్ టు మీరు లేని పోని కాంట్రవర్సీ లేవనెత్తదండి ఆధారాలు ఉంటే మీరు బయట పెట్టండి ఆధారాలు ఉంటే బయట పెట్టండి సాఫరనైజేషన్ ఎక్కడ జరిగింది మేము తీసుకొచ్చిన పార్ట్స్ అవునా మేము తీసుకొచ్చిన పుస్తకాల్లో మేము తీసుకొచ్చిన పుస్తకాలు కులాలు మతాలు ప్రాంతాలు అతీతంగా పిల్లలకి బాగా చదవాలనేది మా లక్ష్యం అండి మేము ఇస్తున్నాం మా డిక్షనరీ కానీ మీకు తీసుకొస్తాం మీరు చదవండి దేవుడు అన్న పదం ఇప్పుడు తెప్పిస్తాను డిక్షనరీ లో కనీసం సార్ దేవుడు అన్న పదానికి నేను తీసుకొచ్చిన అర్థం ఏంటి మీ ప్రభుత్వం తీసుకొచ్చిన అర్థం ఏంటి కూడా డిస్కస్ చేద్దాం హౌస్ లో మళ్ళీ ఆ రోజు ఎందుకు మీరు వర్కౌట్ చేశారు స్వామి ఆ రోజు మీరు ఎందుకు వర్కౌట్ చేశారు స్వామి నాకు బాధ ఆవేదన ఉంటుంది సార్ నాకు బాధ ఆవేదన ఉంటుంది మీరు హౌస్ మీద తప్పుదారి పట్టించి మీరు ఐదు కోట్ల ఆంధ్రని తప్పుదారి పట్టిస్తే మేము కూర్చున్నాక సిద్ధంగా లేమండి మేము కూర్చున్నాక సిద్ధంగా లేము యు విత్డ్రా దట్ స్టేట్మెంట్ ఐ విల్ సాఫ్రనైజేషన్ జరగట్లేదు ఐ వాంట్ బి వెరీ క్లియర్ మేము సాఫ్రనైజేషన్ ఎక్కడ చేయట్లేదు దేవుడికి మీరు ఇచ్చిన అర్థం ఏంటి మేము ఇచ్చిన అర్థం ఏంటి చాలా స్పష్టంగా రెడీ టు డిబేట్ చెప్పండి సార్ as denounced by the BJP government at the center. are you willing to accept it? <laughs> <speaking> sir, Okanisham, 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 NEP, Sir, education first is a concurrent subject. First of it is, Okanisham Purjan, it is a concurrent subject. It is advisory nature. We will choose based on local conditions. I have right to choose. Government has right to choose. Local conditions, but I have to మాకు ఏదో ఒక పాలసీ వచ్చింది అది మా మేము వద్దాలంటే మేము చేయం లోకల్ కండిషన్స్ ఏంటి అవసరాలు ఏంటి సంఘాలతో మాట్లాడాలి ప్రజాప్రతినిధులతో మాట్లాడాలి మేము అందరూ మనం మీటింగ్ పెట్టుకున్నాం మూడు నాలుగు గంటల సేపు ప్రజాప్రతినిధులు ప్రతినిధులందరూ కూర్చొని మాడుకున్నాం అదే చెప్తున్నా మీరు మీరు అందిన నోనో గౌరవ సభ్యులు సభ్యుడు మీరు అడిగింది సాఫరనైజేషన్ అన్న పదం మీరు వాడారు అది నేను ఒప్పుకోట్లేదు కావాలంటే సార్ డిక్షనరీ ఒకసారి తెప్పించండి నేను డిక్షనరీ చదివి చెప్తాను మీరు ఇచ్చిన డిక్షనరీలో అర్థం ఏముందో మేము ఇచ్చిన డిక్షనరీల అర్థం ఏముందో లెటర్స్ డిబేట్ ఇన్ దిస్ హౌస్ ఇట్ ఇస్ వెరీ ఇంపార్టెంట్ టు డిబేట్ ఇన్ దిస్ హౌస్ సార్ మీరు ఇచ్చిన పుస్తకాల గురించి చెప్తున్నాను సార్ తీయండి సార్ మీరు ఎందుకే బయటకెళ్లారా వాట్ ఇస్ ఏంటి క్వశ్చన్ రేషనైజేషన్ ఆఫ్ స్కూల్స్ లేదండి అని చెప్పా రెండో ప్రశ్న సమాధానం లేదని చెప్పా మూడో ప్రశ్న సమాధానం ఈ ప్రశ్న ఉత్పన్నం కాదన్నా అధ్యక్ష ఆయన ఇప్పుడు కార్యకులం గురించి మాట్లాడుతున్నారు కార్యకులం గురించి ఎక్కడుంది అని ఎట్లా అధ్యక్ష అంటారు అధ్యక్షులు ఆధారాలు ఎక్కడున్నాయి సిగ్నెటరీ ఆఫ్ దిస్ ఆయన అంటారు మంది లేదా సార్ మాట్లాడటం గురించి కాదు మా ఆయన అనేది మీరు మా సార్ ఆయన మాట్లాడేది మీరు మాట్లాడటం గురించి కాదు మీరు పర్మిషన్ తీసుకుని మాట్లాడారు ఇందులో అడిగినటువంటి ప్రశ్నకి అధ్యక్ష అడిగినటువంటి ఉప సంబంధం లేదు అనేది ఆయన కంటెంట్ అది కాదు అధ్యక్ష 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 నేను కోరేది ఏంటంటే సబ్జెక్ట్ వరకు సబ్జెక్ట్ వరకు కన్ఫైన్ అయితే నో ప్రాబ్లం లేని పోని ఆరోపణలు చేస్తే అదే ప్రాబ్లం సార్ సాఫర్నైజేషన్ అనే పదమైన వాడర్ ఎక్కడ చేసామో నిరూపించమని చెప్పండి నేను కూర్చుంటాను అది నో ప్రాబ్లం సార్ అరే మీరు డిస్కషన్ పెడితే పాడిపోయారు భయ్యా

కూర్చోండి అధ్యక్షున్నా ఇప్పుడు గౌరవ సభ్యులు సాఫర్నైజేషన్ అన్న పదం వాడారు సభ్యులు విద్యా వ్యవస్థని ని కార్యకులంలో అన్న పదం వాడారు స్టేట్మెంట్ ప్రొటెస్టింగ్ ఆన్ దిస్ అధ్యక్ష మీరు ప్రింట్ చేసిన డిక్షనరీ దేవుడు గాడ్ ద వన్ గ్రేట్ స్పిరిట్ దట్ క్రిస్టియన్స్ జూస్ అండ్ ముస్లింస్ బిలీవ్ మేడ్ ద వరల్డ్ సార్ మీరు ఇచ్చిన డిక్షనరీ సార్ మీరు ఇచ్చిన డిక్షనరీ నేను చదువుతున్నాను సార్ అరే ఆయన లేదు లేవనెత్తారు నేను లేవనెత్తలే ఐ రైట్ టు ఆన్సర్ మీరు ఇచ్చిన డిక్షనరీలో దేవుడు అర్థం మీరు ఏం పెట్టారు నేను చెప్తున్నా ఏంటండి

మీరు పథాకాలేసి వాకౌట్ చేస్తూనే రోజు పారిపోయారు బయటికి పారిపోయారు ఆ తలుపు నుంచి పారిపోయారు గుర్తుపెట్టుకోండి చర్చ చేయలేకపోయేవారు కట్టుకోలేకపోయారు చర్చకి ఆ తలుపు నుంచి పారిపోయారు మీరు మీరు అడిగారు ఆ రోజు రెడ్డి ఒక్క అధ్యక్ష ఒక్క నిమిషం రామ్ గోపాల్ రెడ్డి గారు మీరు సభలో మీ ప్రవర్తన బాధ రామ్ గోపాల్ రెడ్డి గారు మీరు ఆ చేతులు పెట్టుకోవడం మీరు మీరు సభ్యుడిగా ప్రవర్తించట్లా మీరు ఆ చేతులు పెట్టుకోవడం మీరు ఏదో ఒకరి చదువుకున్నారు చదువుకున్నవారు విద్యుత్ ఉండాలి సభ మరిది పాటించాలి